వెల్కమ్ టు టీవీ తెలుగు న్యూస్ ముందుగా ప్రధాన అంశాలు వరద నీటితో నిండిన విజయవాడ పరిస్థితిని పరిశీలించిన సీఎం చంద్రబాబు నాయుడు వరద బాధితులను దగ్గర నుండి ఆదుకుంటున్న సీఎం చంద్రబాబు నాయుడు హెలికాప్టర్లను విమానాల్లోనూ అన్న పట్టాలను అందిస్తూ ప్రజలను ఆదుకుంటూ సహాయ చర్యలు చేపట్టేందుకు సిబ్బందిని ఆదేశాలు జారీ చేస్తున్న దగ్గరుండి మరి పరిశీలిస్తున్న చంద్రబాబు నాయుడు మరి వైసీపీ నేత ప్రతిపక్ష నేత హోదా కూడా కోల్పోయిన జగన్మోహన్ రెడ్డి వరద బాధితులను పరామర్శించి వచ్చితే కానీ వట్టి మాటలే కానీ ఏ మాత్రము చేయి చాల్సిన పరిస్థితి లేదంటున్న చంద్రబాబు నాయుడు వట్టి మాటలు కట్టిబెట్టి గట్టి మేలు తలబెట్టవై అనే గురజాడ అప్పారావు మాటల్లో నిజం చేసిన జగన్మోహన్ రెడ్డి ఎంత ఉన్నా ఏమి బలము చేయి కురస చేయడమే జగన్మోహన్ రెడ్డి పని అంటున్న లోకత్తులు గుడమేరు డ్రైన్ కనీసం బ్రీచ్ అయింది కూడా తెలియదు మేరకు గేట్లు ఉన్నాయని మాట్లాడతారు వీళ్ళు ఎట్లా సీఎంలు అయ్యారని నాకైతే అర్థం కాదు అది నేరుగా వస్తుంది దానికి కాలువలో వచ్చి పోతే కృష్ణాకి వెళుతుంది అది కూడా తెలిసి ఉండదు లేకపోతే కొల్లేరిగిపోతుంది తెలియాలని లేదు కనీసం తెలుసుకోవాలని ఉండాలి అది కూడా తెలియకుండా మాట్లాడే పరిస్థితి ఇంకొక పక్క మా ఇల్లు కాపాడుకోవడానికి బుడమేరుకు నీళ్ళు పంపించామంట ఏం మాట్లాడతారండి ఎంత అజ్ఞానం లేకుంటే విచ్చలవిడితనం ఏది చెప్పినా నమ్మతారని ఏదో ఒకటి వాగితే ఏమీ చేయలేదని నేను సకల విధాల ప్రయత్నం చేస్తున్నా ఎట్టి పరిస్థితుల్లో లాస్ట్ మైల్కి ఇవ్వాలనేది నా యొక్క ప్రగాఢమైనటువంటి ఆకాంక్ష ఎట్టి పరిస్థితులు చేయాలనే దృఢ సంకల్పం కానీ ఎన్ని చేసినా చేయలేకపోతే ఈ రోజు నేను చూస్తే ఒకసారి చాలా బాధేస్తుంది ఒక అతను ఒక సంవత్సరం అబ్బాయి తీసుకొని వచ్చాడు తీసుకొని వచ్చి ఏడుస్తున్న దగ్గరకు వచ్చి నా భార్య వదిలేసి వచ్చాను ఈ పిల్లవాడు కోసం వీడిని బతికిచ్చుకోవడం కోసం నేను భార్యను కూడా వదిలిపెట్టి ఇక్కడికి వచ్చాను పలానింట్లో ఉంది నా భార్యను తీసుకురండి అని చెప్పి ఏడ్చే పరిస్థితికి వచ్చాడు ఒక పెద్ద వైఫ్ డాటర్ మా ముందరిని ఆ వైఫ్ పెయింట్ అయిపోయే పరిస్థితికి వచ్చింది ఆవిడని తీసుకురావడానికి సమస్యలు ముసలి నడవలేరు బాగా వర్షపు నీరు తడిచిపోయారు తడిచిపోయిన తర్వాత బట్టలు కూడా లేవు రోడ్డు మీద కూర్చునే పరిస్థితికి వచ్చారు అవన్నీ చూసినప్పుడు ఎంత నిస్సహాయ స్థితిలో ఉన్నాం ఎంత బాధాకరమైన పరిస్థితిలో ఉన్నాం అనే బాధ కలుగుతుంది అందుకే ఈరోజు మళ్ళీ ఆలోచించాం ఈరోజు స్పష్టంగా ముప్పై రెండు డివిజన్లకి ముప్పై రెండు సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్లు పెట్టారు అదే మరిగా నూట నలభై గ్రామ సచివాలయాలు కార్పొరేషన్ లో ఉన్నాయి ముప్పై గ్రామ సచివాలయాలు రూరల్ ఏరియాలో ఉన్నాయి నూట డెబ్బై తొమ్మిది ఉన్నాయి నూట డెబ్బై తొమ్మిదికి నూట డెబ్బై తొమ్మిది మంది ఇన్ఛార్జెస్ పెట్టాం ఒక గ్రూప్ టూ సర్వీస్ కింద ఐఏఎస్ కింద ముఖ్యమైన నాయకులు పెట్టాం వీళ్ళకందరికీ ఒక బోట్ గాని ఒక వెహికల్ గాని ఎక్కడెక్కడ ఏమున్నాయో ఇవన్నీ అనలైజ్ చేశాం ఉదాహరణ కొంతమంది నడిచిపోయే పరిస్థితి వస్తుంది ఇప్పుడు బాగా వెసులుబాటు వచ్చింది కాబట్టి ఒక ట్రాక్టర్ ఒక వ్యాన్ పెట్టుకుని ఫుడ్ పాకెట్స్ అన్ని డిస్ట్రిబ్యూట్ చేసే పరిస్థితి వస్తుంది కొంతమంది బోటే కావాల్సి వస్తుంది బోట్ ద్వారా ఇవ్వాలి కొంతమంది ఏదైతే నడిచి కూడా నేను చెప్పాను ఇచ్చే అవకాశం వస్తుంది కొన్ని ప్రాంతాల్లో ఓసారి రీచ్ కాలేనప్పుడు రీచ్ అయినా కూడా సరిగా చేయలేనప్పుడు ఆరు హెలికాప్టర్లు ఉన్నాయి హెలికాప్టర్ల ద్వారా ఫుడ్ అంతా కూడా డ్రాప్ చేసే పరిస్థితి వస్తుంది దానికి కూడా ప్రణాళికలు తయారు చేశాం రేపంతా ఒక ఆరు హెలికాప్టర్ పనిచేస్తాయి ఈరోజు కొత్తగా ఒక వినూత్నంగా ఏదైతే డ్రోన్స్ అన్ని ఒక ఎనిమిది ఏడు డ్రోన్స్ పెట్టి ఒక పదివేల మందికి ఫుడ్ పాకెట్స్ అందజేయగలిగాం బుడమేరు ఈరోజు సింగ్ నగర్ పూర్తిగా మునిగిపోవడానికి కారణం బుడమేరు ఏదైతే బుడమేరు గాని ప్రాపర్ గా బ్రీచెస్ లేకుండా ఉండి అదే సమయంలో ఆ నీళ్లు కృష్ణానది కొన్ని కొన్ని కొల్లేరు సదస్సుకు పోవాల్సిన అవసరం ఉంది కొల్లేరుకు పోవలసిన నీళ్లు ప్రీవియస్ గవర్నమెంట్ టయాంలో రెండు పెద్ద బ్రీచెస్ వాడడం దానివల్ల ఈ ప్రమాదం వచ్చే పరిస్థితి వచ్చింది బుడమేరు డ్రైన్ కనీసం బ్రీచ్ అయింది కూడా తెలియదు బుడమేరుకు గేట్లు ఉన్నాయని మాట్లాడతారు వీళ్ళు ఎట్లా సీఎంలు అయ్యారని నాకైతే అర్థం కాదు అది నేరుగా వస్తుంది దానికి కాలువలో వచ్చి పోతే కృష్ణాకి వెళ్తుంది అది కూడా తెలిసి ఉండదు లేకపోతే కొల్లేరుగు పోతుంది తెలియాలని లేదు కనీసం తెలుసుకోవాలని ఉండాలి అది కూడా తెలియకుండా మాట్లాడే పరిస్థితి ఇంకొక పక్క మా ఇల్లు కాపాడుకోవడానికి బుడమేరుకు నీళ్ళు పంపించామంట ఏం మాట్లాడతారండి ఎంత అజ్ఞానం లేకుంటే విచ్చలవిడితనం ఏది చెప్పినా నమ్మతారని ఏదో ఒకటి వాగితే ఏమీ చేయలేదని వచ్చింది వర్షాలు నిన్న రాత్రి జరిగింది తెల్లవారే కొంతకు అందరూ పరిగెత్తి ఎక్కడెక్కడుందో అన్ని జిల్లాల్లో కూడా ఫుడ్ పాకెట్స్ తయారు చేసి కొన్ని ఎయిర్ లిఫ్ట్ తీస్తున్నాం కొన్ని తెప్పిస్తున్నాం ఇక్కడ హోటలర్స్ కందరికి చెప్పాను ఇది మీ బాధ్యత గవర్నమెంట్ ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం కమాండ్ చేస్తున్నాం ఆదేశాలు ఇస్తున్నాం ఎవరికి ఎగ్జిషన్ లేదు మీరు ఇన్ని లక్షల పాకెట్లు చేయాలంటే చేయాల్సిందే మీరు సప్లై చేయమని ఆదేశాలు ఇచ్చాం ఎందుకు దేనికోసరం ఇది పబ్లిక్ ఇంట్రెస్ట్ ఇది మా ఇంట్రెస్ట్ కాదు ఒక పబ్లిక్ ఇంట్రెస్ట్ అయినప్పుడు ప్రజల ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ప్రభుత్వానికి ఒక విస్తృతమైన అధికారాలు ఉన్నాయి ఎంతవరకు హ్యూమన్లీ పాజిబులో అన్నీ చేస్తున్నాం బోర్డ్స్ తెప్పించాం మనుషులు తెప్పించాం ఫుడ్ అంతా సప్లై చేయించాం సెక్రటరియేట్ మొత్తం ఈరోజు మీరు చూస్తే కలెక్టరేట్ని సెక్రటరేట్గా చేసుకొని చీఫ్ సెక్రటరీ మొదలుకొని చీఫ్ మినిస్టర్ మొదలుకొని ఇక్కడే ఉన్నాం దాన్ని కూడా ఒకరికరించే మాట్లాడే పరిస్థితికి వస్తున్నారు వీళ్ళకు బాధ్యత లేదు నాకు బాధ్యత ఉంది అరికేన్ తుఫాన్ తొంభై ఆరు తొంభై ఏళ్ళు రాజమండ్రి ఆర్డీఓ ఆఫీస్ని సెక్రటరేట్గా చేసుకొని ఆల్ సెక్రటరీస్ రమ్మని వారంలో మళ్ళీ మన్ని పనులు పూర్తి చేసి నార్మల్స్ తెచ్చిన తర్వాతనే హైదరాబాద్కి వెళ్ళాను ఆ రోజు మొత్తం మీరు చూస్తే ఇరవై ఒక్క సీట్లుంటే తొంభై తొమ్మిది ఎలక్షన్లో ఇరవై సీట్లు మేము గెలిచాం అదే విశాఖపట్నం ఉద్హూద్ నేరుగా నేను విశాఖపట్నం ఉదుహూద్ తుఫాను వచ్చినప్పుడు వచ్చి అక్కడే ఉండి అసాధ్యం అనుకునే దాన్ని ఒక వారంలో సాధ్యం చేశాం ఎవరు మెజర్ చేసినా ప్రీ హుదూద్ పోస్ట్ హుదూద్ అని విశాఖపట్నాన్ని అభివర్ణించే పరిస్థితికి వచ్చారు అందుకే లాస్ట్ ఎలక్షన్లో నాలుగు సీట్లు గెలిచాం ఈసారి అతిపెద్ద మెజార్టీతో గెలిచాం తిత్లి అక్కడే ఉన్నాం ఆరు కూడా సెక్రటరేట్ పండుగలు ఉన్నా కూడా కాదని అక్కడ ఉన్నాం ఐదేళ్లు అంటే ప్రభుత్వం మంత్రి కానీ ముఖ్యమంత్రి కాని ఎవరైనా సరే ఒక్కరోజు ఫీల్డ్కి వచ్చారా ఒక్కరోజు వచ్చాడు ఫీల్డ్ కి అది కూడా రెడ్ కార్ పెట్టేసి పెద్ద ఎత్తున ఫీల్డ్ విజిట్ చేశాడు మామూలు కార్ పెట్టేసుకొని ఫీల్డ్ విజిట్ ఇప్పుడు పాపం విధి లేని పరిస్థితిలో బురద దిగాడు